రైట్. ఇక్కడ పెయిన్ అండ్ ప్లెజర్ ఆల్రెడీ మీరు కొన్ని ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారు. మీకు మీరు పెయిన్ ప్లెజర్ రెండు ఉంటాయి మనకి. అయితే ఎవరన్నా ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాను కదా, ఒక అమ్మాయి అప్పుడే పుట్టి పెరిగే క్రమంలో ఒక అతను వచ్చి ఈ అమ్మాయిని పొగిడాడు. ఆహా, ఎంత అందంగా ఉంది, ఎంత చక్కగా ఉంది, ఎంత చక్కగా నవ్వుతుందని పొగిడాడు. పొగిడిన తర్వాత రెండో వ్యక్తి వచ్చి అలాగే పొగిడాడు. యాక్చువల్గా పొగడటానికి కారణం ఏంటంటే అమ్మాయి ఫాదర్తో ఏదో పని ఉండటం వల్ల ఈ అమ్మాయిని ప్రైజ్ చేశాడు. అలా ఒక పదిహేను మంది పొగిడిన తర్వాత పదహారో వ్యక్తిగా మీరు వచ్చి ఈ అమ్మాయి ఏమి అంత అందంగా లేదు, అందరిలాగానే ఉంది, నార్మల్గా ఉంది అన్నారు. మీరు చెప్పింది నిజం, కానీ అమ్మాయి మీరు నిజం చెప్పారని హ్యాపీ ఫీల్ అవుతుందా లేకపోతే మీ మీద కోపం తెచ్చుకుంటుందా? కోపమే తెచ్చుకుంటుంది. ఎందుకంటే పదిహేను మంది పాజిటివ్గా రియాక్ట్ అయిన తర్వాత పదహారో వ్యక్తి మీద వచ్చి మీరు చెప్తే ఈసారికి నా మీద జలసీ ఉంది, జలసీ వాళ్ళు ఇట్లా చెప్తున్నాడని ఆమె నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది. ఎందుకు ఇలా నెగిటివ్ రియాక్ట్ అయింది అంటే అంతకు ముందు వచ్చినటువంటి ప్రోగ్రామ్, అంతకు ముందు వచ్చినటువంటి సమాచారం వల్ల తన్ని పాజిటివ్గా తనను తను జడ్జ్ చేసుకుంది. రైట్? సో ఆ సెషన్లో మొత్తం చెప్తాను రకరకాల ఎగ్జాంపుల్స్తో. లాస్ట్కి ఏం చెప్తున్నాను, all truths are existential truths, there is no universal truth. Human beings మధ్య కమ్యూనికేషనే పాసిబుల్ కావట్లేదు. డాగ్ అంటే ఏ డాగ్ అయితే నా మనసులో రీకలెక్ట్ అవుతుందో ఎగ్జాక్ట్లీ సేమ్ డాగ్ని మీ మనసులోకి నేను ఎప్పటికీ చెప్పలేను. కమ్యూనికేషనే పాసిబుల్ కాదు. లైఫ్ అంటే కమ్యూనికేషన్, కమ్యూనికేషనే జరగట్లే. ఎవరు చూసినా వాళ్ళు ఎగ్జిస్టెన్షియల్ ట్రూతే చూస్తున్నారు. నేను ఆ సెషన్లో ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాను. మీరు, నేను, మీ ఫ్రెండ్ కలిసి ఒక సెమినార్కి వెళ్ళాం. అక్కడ ఒక ప్రొఫెసర్ ఉత్తరప్రదేశ్లోని జిమ్ కార్బెట్ అనేటువంటి ఒక ఫారెస్ట్లో టైగర్ ఎట్లా హంటింగ్ చేస్తుందో చూసి రీసెర్చ్ చేసి చెప్తున్నాడు, ఇలాగే వెర్బల్గా చెప్తున్నాడు. అతని మనసులో ఏ టైగర్ రీకలెక్ట్ అవుతుంది? తను ఆ ఫారెస్ట్లో చూసిన వైల్డ్ టైగర్ రీకలెక్ట్ అవుతుంది, అది ఊహించుకుని చెప్తున్నాడు. నాకు టైగర్ అంటే ఆ జూ పార్క్లో చూసిన టైగర్, అది యాంగ్జైటీతో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, అది తప్ప వేరే టైగరే తెలియదు అనుకుందాం. అప్పుడు నాకు అతను చెప్పే లక్షణాలన్నీ ఈ టైగర్కి అప్లై చేసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను. మీకు టైగర్ అంటే చిన్నప్పుడు ఎప్పుడో సర్కస్లో చూశారు, అది చాలా వీక్గా ఉంది, బలహీనంగా ఉంది, ముసలిది అయిపోయింది, తిండి పెట్టట్లేదు, మత్తు మంది ఇచ్చున్నారు, డాగ్ కుక్కలాగా ఉండాలి, అంత వీక్గా ఉంది, అది తప్ప వేరే టైగరే మీకు తెలియదు అనుకుందాం. ఆయన చెప్పే లక్షణాలన్నీ మీరు ఆ టైగర్కి అప్లై చేసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మూడో వ్యక్తికి, మీ ఫ్రెండ్కి నా జంగిల్ బుక్లో చూశాడు షేర్ ఖాన్, అది ఫన్నీగా ఉంటుంది, అది తప్ప వేరే టైగర్ తెలియదు అనుకుందాం. ఆయన ఆ టైగర్ని రీకలెక్ట్ చేసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ నలుగురికి నాలుగు టైగర్లు ఉన్నాయి, నాలుగు ఎగ్జిస్టెన్షియల్ టైగర్లే. ఆ ప్రొఫెసర్ ఏమనుకుంటారంటే తను ఊహించుకున్న టైగరే Hari Raghav గారు ఊహించుకుంటున్నారు, దొరబాబు ఊహించుకుంటున్నారు, బాలరాజు గారు ఊహించుకుంటున్నారు అనుకుంటారు. నేనేమనుకుంటున్నాను, నేను ఊహించుకున్న టైగర్ ఆయన చెప్తున్నాడు, దొరబాబుకి అదే అర్థమవుతుంది, బాలరాజు గారు కూడా అదే అర్థమవుతుంది అనుకుంటాను. మీరు అంతే అనుకుంటారు, మీ ఫ్రెండ్ అంతే అనుకుంటారు.
నలుగురికి తెలిసింది ఎగ్జిస్టెన్షియల్ టైగరే, బట్ నలుగురు కూడా యూనివర్సల్ తన ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ని యూనివర్సల్ ట్రూత్ అనుకుంటూ ఉంటారు, చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంత చెప్పినా అర్థం కాదు. సో కాబట్టి ఇక్కడ సమస్య వస్తూ ఉంది. ఇది ఎక్కడి నుంచి ఏర్పడింది? గ్రోనప్ సిచ్యువేషన్, మన నైబర్స్ వల్ల కానీ, పేరెంట్స్ వల్ల కానీ, మన మీడియా, మన రిలీజియస్ బిలీఫ్స్, ఇలా అంటే సమాజం వల్ల ఏర్పడింది. అక్కడ సమస్య వస్తుంది.
సార్ అంటే అదర్ పీపుల్ మనం ప్రేస్ చేసినప్పుడు మనకి ఏమీ రాదు కదా సార్. అంటే
రాదు, కానీ ఈగో సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇప్పుడు మనం దాంట్లో కాగ్నిటివ్ డిస్టార్షన్ చెప్పేటప్పుడు గుర్తున్నదే నిజం, నమ్ముతున్నదే నిజం, ముందొచ్చింది బలంగా ఉంటుంది, ఎక్కువ మంది చెప్తుంది బలంగా ఉంటుంది, మనం ఈగోని సాటిస్ఫై చేసేది కూడా బలంగా ఉంటుంది. పదిహేను మంది అమ్మాయి అందంగా ఉందంటే మిమ్మల్ని అందంగా లేరంటే ఆమె యాక్సెప్ట్ చేయలేదు. ఆ పదిహేను మంది అమ్మాయి waste fellow waste fellow waste fellow అంటే మీరు వచ్చి ఏమేం వేస్ట్ ఫెలో కాదు నార్మల్ అంటే అప్పుడు కూడా ఏమంటుంది అంటే నేను వేస్ట్ ఫెలోనే కానీ సార్ ఏదో నా మీద జాలితో చెప్తున్నాడు అనుకుంటాను. అయితే అందంగా ఉన్నావు అన్న అన్నప్పుడు కొంచెం బలంగా కమ్యూనికేట్ అవుతుంది, వేస్ట్ ఫెలో అన్నప్పుడు కొంచెం బలహీనంగా ఉంటుంది. ఎందుకంటే ఈగో సాటిస్ఫై చేస్తుంది, తనని తను ఎక్కువ మార్కులు వేసుకుంటాం. అందుకని మనకి మన దేశానికి ఎక్కువ మన ఏ చూసినా మన దేశం చాలా గొప్పదిగా అనిపిస్తుంది, మన మతం గొప్పగా అనిపిస్తుంది, మన కులం, మన భాష, మన ప్రాంతం గొప్పగా అనిపించిన కారణం ఈ బయాస్డ్ థింకింగ్, కాగ్నిటివ్ డిస్టార్షన్ జరుగుతుంది. అందువల్ల
అది మనం అదర్ పీపుల్ని చూసి నేర్చుకుంటాం కదా సార్. అంటే చిన్నప్పుడు అంటే ఎవరైనా అంటే మన పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం వల్ల అది చూసి మనం కూడా అలా ఉంటే.
అంతే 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 అనుకరిస్తుంది, కండిషన్ అవుతుంది.
మతిమరుపు కూడా ఓసిడిలో ఒక భాగమే సార్.
ఓసిడిలో మతిమరుపు ఉంటే ఓసిడిలో థాట్స్ అన్ని మర్చిపోవాలి కదా, ఓసిడి థాట్స్ మర్చిపోవట్లేదు కదా, అది మతిమరుపు కాదు. కాకపోతే ఫోకస్ ఉండదు. ఒక టైగర్ వచ్చినప్పుడు మన ఆ టెక్స్ట్ బుక్లో చదవమంటే చదవలేము, because భయం వల్ల. ఆ ఓసిడి థాట్ అనేది టైగర్ లాగా ఉంది, అటువంటిప్పుడు నువ్వు వేరే దాన్ని ఫోకస్ చేయలేకపోతాంటే మతిమరుపు ఓసిడిలో భాగం కాదు, ఫోకస్లెస్నెస్ ఉంటుంది. రైట్ ప్రీతం.